To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మీరు చూసుకుంటే 201 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 56,754 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు నేను ట్రేడ్ సెటప్, నిన్న ట్రేడ్ సెటప్లో నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ గ్యాప్ up అయినా గ్యాప్ డౌన్ అయినా ఒక ఫ్లాట్ ఓపెన్ అయినా ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ తీసుకోండి అని చెప్పాను. సో మార్కెట్లో మీరు 15 మినిట్స్ క్యాండిల్కి వెళ్దాం, ఓకేనా. సో 15 మినిట్స్ క్యాండిల్ ఏం జరిగింది ఫ్రెండ్స్, ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో మార్కెట్లో ఎప్పుడైతే బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో మనం నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేస్తాం అనమాట ఆబ్వియస్లీ. సో నెక్స్ట్ 15 మినిట్స్ candle wait చేశాను అంటే ఇక్కడ ఇంత పెద్ద మూమెంట్ వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ ఫాలో అవుతుందని తెలుసు. కానీ ఇక్కడ ఒక్కొక్కసారి ఇక్కడ కన్సల్టేషన్ అవుద్ది, ఒక్కొక్కసారి ఇక్కడ నుంచి ఇలా కన్సల్టేషన్ అవుతూ మళ్ళీ పైకి వెళ్తుంది, ఒక్కొక్కసారి కన్సల్టేషన్ అవుతూ ఫాలో అవుద్ది అనమాట. బట్ ఈరోజు అలా జరగలేదు. మార్కెట్ ఏం జరిగింది, రికవర్ అయింది. అట్ the same time ఎలా రికవర్ అయిందో అదే విధంగా మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. సో నేను ఎక్కడ ఎంటర్ తీసుకున్నానో క్లియర్గా చెప్తాను చూడండి. సో ఇక్కడ ఎప్పుడైతే మార్కెట్ అనేది ఫస్ట్ 15 మినిట్స్ కొండే ఒక రైజప్ అయిందో, సో ఇది మన ట్రేడ్ సెటప్లో ఇది లేదనమాట. ఏంటి, బేరిష్ క్యాండిల్ వస్తేనే తీసుకుందాం అనుకున్నాం, కానీ బుల్లిష్ క్యాండిల్ వస్తే నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేస్తాం. సో నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో నేను అనుకున్నాను ఏంటంటే ఓకే ఇక్కడ నుంచి మార్కెట్ ఇదే రేంజ్లో కన్సల్టేషన్ అయిపోద్ది అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ ఏం జరిగింది, మార్కెట్ సడన్గా ఫాల్ అయిందనమాట. సో ఎప్పుడైతే ఇక్కడ ఫాల్ అయిందో ఇక్కడ మనకు అంటే మార్కెట్ ఓకే మనకు క్లియర్గా తెలుసు, మార్కెట్ ఇక్కడ ఫాల్ అయిన తర్వాత ఇక్కడ సెల్లర్స్ యొక్క వాల్యూమ్స్ చూసారా, ఆ ప్రెజర్ అనేది కనిపిస్తుంది. మార్కెట్ అప్ టు ఈ లెవెల్ వరకు పడే ఛాన్సెస్ కూడా ఉందని మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ బౌన్స్ బ్యాక్ అయ్యి రికవర్ అవ్వడం జరగదనమాట. అందుకు నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను ప్రాఫిట్ అనేది. సో దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. ఫాలో అయినా సరే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు మొమెంటం అంటే మనం ఆల్రెడీ సపోర్ట్ జోన్ అనేది పెట్టుకున్నాము, దాన్ని ఇంపాక్ట్ కూడా జరిగింది. కానీ ఎందుకు తీసుకోలేదంటే, సో ఇక్కడ మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్అవుట్ వచ్చిందో ఇక్కడ నుంచి ఏమైనా కన్సల్టేషన్ అవుద్దామో ఇదే రేంజ్లోనే అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అలా కూడా జరగలేదు, మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది. సో ఇక్కడైతే నేనైతే ఎంట్రీ తీసుకోవడం ఇదైందనమాట. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఇక్కడ ఒక రేంజ్లో కన్సల్టేషన్ అయితే జరిగింది. పెద్దగా ఈ మూమెంటం ఏం లేదనమాట. మార్కెట్ ఇక్కడ జరిగిపోయింది ఆల్రెడీ. ఈ 2 అవర్స్లోనే మార్కెట్లో ప్రీమియమ్స్ అనేవి హై ఫ్లక్చుయేషన్ అయితే జరిగిపోయింది. సో ఇక్కడ మళ్ళీ మార్కెట్ అనేది కొంచెం డల్ అయిపోయింది అనమాట. ఎప్పుడైతే కన్సల్టేషన్ అవుద్దో ఆప్షన్స్ చైన్స్ కూడా అలా చిన్నగా అయిపోతుంటుంది కాబట్టి సో అంత మనం ఎంట్రీ తీసుకున్నా సరే మన టార్గెట్ అనేది ట్రిగర్ అవ్వడానికి కొంచెం తక్కువ ఛాన్స్ ఉన్నాయన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా అయితే నేను ఎంట్రీ తీసుకున్నాను, ఈ విధంగా జరిగింది. నేను సింగిల్ ట్రేడ్తో ఈ రోజు అయితే ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో ఈ రోజు నేను ఎందుకు 2 ట్రేడ్స్ తీసుకోలేదంటే దానికి ఇంకో రీజన్ ఉంది ఫ్రెండ్స్. రీజన్ ఏంటంటే ఏం లేదు, ఈ రోజు ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్ వోలటాలిటీ ఉంటుంది. కొంచెం ఏమైనా ఫస్ట్ ట్రేడ్ ప్రాఫిట్ వచ్చిందా సెకండ్ ట్రేడ్ ఏమైనా స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చేమో. అంటే మనం ఫస్ట్ లాగా ఫస్ట్ కాల్ తీసుకున్న తర్వాత మనకు ఒక ఇది ఉంటుంది అనమాట. profit వచ్చిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఆ కాన్ఫిడెన్స్తోనే ఉండాలి. మళ్ళీ లాస్ వచ్చింది అనుకోండి, కాన్ఫిడెన్స్ అనేది కొలాప్స్ అయిపోతుంది. అందుకు నేను ఇక్కడ రిస్క్ చేయాలనిపించలేదు. అంటే ఇక్కడ మార్కెట్ బ్రేక్అవుట్ ఇచ్చినా సరే ఇక్కడ ఒక ఇండికేషన్ అయితే నాకు అనిపించలేదు ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఫాలో అవుద్దని. అందుకే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఓకేనా? సో మండే మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటే మండే మార్కెట్ కూడా హ్యూజ్గా ఫాలో అవుతుంది. మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో సెల్లర్స్ ప్రెజర్ అనేది కనిపిస్తుంది. మార్కెట్ ఫాలో అవడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అప్ టు 55,000 54,000 లెవెల్ వరకు మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీక్ అయితే మార్కెట్ అయితే ఒక వాలటాలిటీ ఉంటుంది. మార్కెట్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతుంది, హ్యూజ్గా ఫాలో అవుతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. బయర్స్ అనే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మండే ఆ మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాతే ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.